ఈరోజు మనం కార్ల్స్బాడ్లోనే ఉన్న కాలిఫోర్నియా స్ట్రాబెర్రీస్కి వచ్చాము. ఇక్కడ ప్రొసీజర్ ఏంటంటే మనకి $15 ఇస్తే ఒక బకెట్ ఇస్తాడు. మనం వెళ్ళి మనది మనమే అక్కడ స్ట్రాబెర్రీస్ పిక్ చేసుకోవచ్చు అనమాట. లేదు బకెట్ వద్దనుకుంటే $10 జస్ట్ వెళ్ళి ఫీల్డ్ ట్రిప్ లాగా వెళ్ళి చూసి వచ్చాడు. సో మనకి 2 బకెట్లు వచ్చాయి. 2 బకెట్లు తీసుకున్నాం. బకెట్ సైజ్ అయితే ఎంత ఉంది చూద్దాం, ఇందులో ఎన్ని స్ట్రాబెర్రీస్ పడతాయి అన్నది. సో లోపలైతే ఇలా ఉంది. అక్కడ సన్ఫ్లవర్ ఫీల్డ్ కూడా ఉంది, అది కూడా చూద్దాం. లోపల అదిగోండి అక్కడ rabbits, next sheep goat petting area ఉంది. సో అవి మనం ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ మేకలు గొర్రెల్ని పెట్ట చేయడానికి ఎంత $10 ఎంత అనుకుంటా, ఆల్మోస్ట్ 800 రూపాయలు. ఇప్పుడు 830 అంత ఇస్తే వెళ్తున్నారు ఒక్కొక్కరు. ఒక్కొక్కరికి $10 అంటది. ఇక్కడ ఏవో వీళ్ళు లోకల్గా పెంచుతున్నేవో పువ్వులు ఇవి. చిన్న గుడిసెలాగా ఏర్పాటు చేసి పువ్వులు గట్రా పెట్టారు. మనం నెక్స్ట్ ఆ సన్ఫ్లవర్ ఫామ్ ఎక్స్ప్లోర్ చేద్దాం. బంతి పువ్వులు గట్రా ఉన్నాయి, మారిగోల్డ్ సన్ఫ్లవర్స్, తేనెటీగలు. బా ఎంతెంత ఉన్నాయి అవి ఉన్నాయి. నాకంటే పొడుగు ఒకటి ఉంది. నేను 6 అడుగులు ఉంటే నాకంటే పొడుగు ఉంది. సూర్యుడు మీద నుండి ఇవన్నీ ఇటే తిరుగుతున్నాయి. ఇదిగోండి ఇదేదో కొంచెం తాగుతుంది ఇక్కడ. బా బా బా. యా ఏదో తేడాగా ఉంది. సూర్యుడు ఏమో అటువైపు ఉన్నాడు, కానీ ఈ సన్ఫ్లవర్స్ ఏమో ఇటువైపు తిరుగుతున్నాయి. ఈ ఫినామినా ఎవరికైనా తెలిస్తే కమెంట్స్లోని కమెంట్ చేయండి. సూర్యుడికి అగెయిన్స్ట్గా తిరిగి ఉన్నాయి ఇవి. సూర్యుడు ఆ మీదనుంటే ఇవి ఇటువైపు తిరిగి ఉన్నాయి. అది మరి నాకెందుకు అర్థం అవ్వలేదు, కమెంట్స్లో కమెంట్ చేయండి. మన నెక్స్ట్ డెస్టినేషన్ ఒక ర్యాబిట్ ఎన్క్లోజర్. ఎంత ఉందో అది, చాలా పెద్దది ఉంది. ఇది దీని లోపలికి వెళ్ళడానికి ఒక్కొక్కరికి $5, అంటే ఆల్మోస్ట్ 450 అలాగా. దీని కింద ఉన్నాయి అన్నీ, సో అందుకు మనకి సరిగ్గా కనిపించట్లేదు. ఒక్కటి మాత్రం ఇక్కడ కూర్చొని ధ్యానిస్తుందంటే ఇది.
అండ్ అక్కడ ఒక తెల్ల కుందేలు ఉంది. బాబా ఎంత పెద్దగా ఉన్నాయో అవి, ఏ జాటో కానీ. ఇక్కడ గుర్రాలు కూడా ఉన్నట్టున్నాయి. ప్రస్తుతానికి ఓపెన్లో లేవు. పోనీ రైడ్స్ అవన్నీ బంతి పువ్వులు అనుకుంటా. ఇంకా ఇది మొత్తం మనకి యాక్సెస్ లేదు. ఇంకా ఈ సన్ఫ్లవర్స్ ఇవన్నీ ఇంకా వస్తున్నట్టున్నాయి. ఇక్కడ పెద్ద డైనింగ్ ఏరియా ఉంది. ఇక్కడ food trucks, ice cream van అది. నెక్స్ట్ ఇక్కడ కెటిల్ కార్న్, రోస్టెడ్ కార్న్, ఇలాంటి వాటర్, కాఫీ ఇలాంటివన్నీ ఉన్నాయి. సో మన దగ్గర కూడా వైజాగ్ లేదా హైదరాబాద్ పెద్ద పెద్ద సిటీస్ అవుట్స్కర్ట్స్ ఎవరి దగ్గరైనా ఇలాంటి ఫ్రూట్ ఫార్మ్స్ ఉంటే వాళ్ళు దీన్ని ఇలా క్యాష్ చేసుకోవచ్చు అనమాట. హోల్సేల్ కంటే మంచి రేట్లలో వెళ్తాయి. నెక్స్ట్ మనకి వీకెండ్ వస్తే యూజువల్గా ఈ ఐటీలో ఉన్న వాళ్ళందరూ మనకి చాలా ఎక్కువగా వస్తారు. ఇలాంటి యాక్టివిటీస్ కోసం చూస్తున్నారు అనమాట, వీకెండ్ స్ట్రెస్ రిలీవ్ చేసుకోవడానికి. అండ్ హోల్సేల్లో అమ్ముకునే దానికంటే ఎక్కువ ప్రాఫిట్ వచ్చే అవకాశం ఉంటుంది. బట్ ఇలాంటి కొన్ని అడిషనల్ ఇవి పెట్టి టికెట్స్, నెక్స్ట్ ఇలాంటి ఫుడ్ ట్రక్స్ గట్రా లోపలికి పిలిచి కమిషన్ చార్జ్ చేయొచ్చు. సో అలా అక్కడ బౌన్స్ ల్యాండ్ అని చిన్నపిల్లలకి మన చిన్న ఎగ్జిబిషన్ లాంటిది అది, బౌన్స్ ల్యాండ్ అని. దాంట్లో వేరే సెపరేట్గా టికెట్ అనమాట. దానికి ఒక గంటకి $30 అంట టికెట్ ఆ బౌన్స్ ల్యాండ్లోకి వెళ్ళడానికి. మనం ఇంకా స్ట్రాబెర్రీస్కి వెళ్దాం. ఇక్కడ ఏవేవో ఉన్నాయి, మెక్సికన్ క్విజీన్లో ఉన్నాయి ఇవి. హాట్ డాగ్స్ గట్రా అమెరికన్ క్విజీన్, నెక్స్ట్ టోస్టీ లోకోస్ ఇలాంటివన్నీ మెక్సికన్ క్విజీన్. ఈ బకెట్ను ఓవర్ఫిల్ చేయొద్దు అంటున్నారు. నెక్స్ట్ లాంగ్ స్టెమ్స్ ఉండకూడదు అంటారు. అక్కడ కనిపిస్తుంది కదా, అది మొత్తం స్ట్రాబెర్రీ ఫామ్. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నాం. ఇదిగోండి, చాలా మంది ఆల్రెడీ స్ట్రాబెర్రీస్ పిక్ చేసుకుంటున్నారు. మన అవుట్డోర్ ఎక్కడికి వెళ్ళినా జనరల్గా మనకి ఇలాంటి బ్లూ డబ్బాలు కనిపిస్తాయి అనమాట. ఇవి వీటిని పోటా పాటీస్ అంటారు. పోటా పాటీ అంటే పోర్టబుల్ పాటీ మషిన్స్ అనమాట. సో ఇలా ఉంటుంది, లోపల బ్లూ లిక్విడ్ ఒకటి ఉంటుంది అనమాట. సో ఆ బ్లూ లిక్విడ్లోనే మనం మన పని కానివచ్చు. ఆ బ్లూ లిక్విడ్లోనే మన వేస్ట్ అంతా వెళ్ళి అది తర్వాత కిందన కలెక్ట్ అవుతుంది అనమాట. దీనికి ఇంకా ఇదేం ఉండదు, డ్రైనేజ్ సిస్టమ్ లాంటిది ఏమి ఉండదు. సో ఇదిగోండి స్ట్రాబెర్రీస్ ఇలా ఉన్నాయి ఇక్కడ.
ఇవి ఇంకా పూర్తిగా రైప్ అవ్వని స్ట్రాబెర్రీస్ ఇవి. సో ఇవి ఇంకా అప్పుడే తెంపకూడదు, అందుకే వదిలేశారు జనాలు. అసలు పూర్తిగా వేలాడుతున్నాయి. ఆ రెడ్గా కనిపిస్తున్నవన్నీ స్ట్రాబెర్రీసే. మనం start plucking. Yeah, that is a good one. No stem. అది మొదటిది తెంపింది. బకెట్లో వేసే. అసలు ఎటు చూసినా కొన్ని వందల స్ట్రాబెర్రీస్. మేము బయట చాలా ఎక్కువ కార్లు చూసి అసలు ఇంతమంది ఉంటే మనకి ఇంకా వెళ్ళేటప్పటికి ఇంకేం ఉండవు అనుకున్నాం. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే ఇలా గుత్తులు గుత్తులుగా బోల్డ్ ఉన్నాయి. అలా గ్రీన్గా వచ్చినవి ఇంకా టైం పడుతుంది అనమాట. సో అందుకు మనం ఇలాంటివి ఆల్మోస్ట్ పూర్తిగా అయింది, బాగా రెడ్గా ప్లమ్గా జ్యూసీగా ఉన్నవి చూస్తున్నాం అనమాట. సో మా దగ్గర 2 బాక్సులు ఉండడం వల్ల తన బాక్స్లో మొత్తం పెద్ద పెద్ద వేస్తున్నాం, నా బాక్స్లో మొత్తం చిన్న చిన్న వేస్తున్నాం అనమాట. స్పేస్ మనం అడ్జస్ట్ చేసుకోవడానికి. ఇంకా మనం చాలా దూరం వరకు ఉన్నాయన్నమాట ఇవి. సో చూద్దాం ఎంత దూరం వరకు మనం వెళ్తాం ఈ బాక్సులు ఫిల్ చేసేటప్పటికి. కొంతసేపు పిక్ చేసిన తర్వాత మాకు అర్థమైంది ఏంటంటే కొన్ని ఇలాగా బ్రైట్గా కనిపిస్తున్నాయి, లైక్ చూడడానికి చాలా బాగుంది, కానీ తిప్పి చూస్తే అది ఆల్రెడీ కుళ్ళిపోతుంది అనమాట. సో ఇలాంటి వాటితో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అందుకే పూర్తిగా అన్ని సైడ్లు చూసి అప్పుడు తీసుకోవాలి. ఇలాంటి దాని దగ్గర ఉన్నవి కూడా పాడైపోతున్నాయి.
Show the flower.
Next ఇది ఇంకా పూర్తిగా రాగా ఉన్నదనమాట.
Flower, flower.
ఇదిగోండి, ఇది ఫ్లవర్. ఆ ఫ్లవర్లో నుంచి ఆ పండు అలా వస్తుందన్నమాట ఇలాగా. ఇది ఒక ఫ్లవర్ నుంచి వచ్చే పండు. నెక్స్ట్ మనం కొంచెం గ్రీన్ రెడ్ ఇలా ఉన్నది తీసుకుంటే ఇది ఇంకొన్ని రోజుల్లో మనం కోసిన తర్వాత కూడా పండు అవుతుంది అనమాట. సో మనం కొన్ని రోజుల తర్వాత తింటాం అనుకుంటే అలాంటివి తీసుకోవడం బెటర్. ఇదిగోండి, చాలా చూడడానికి చాలా బాగుంది మీద నుంచి, కానీ కింద ఇలా ఓపెన్ చేసి చూస్తే బూజు పట్టేస్తుంది అనమాట. కాకపోతే ఇంత పెద్ద ఫీల్డ్లోని, ఇదిగోండి ఇవి ఇంత పెద్ద ఫీల్డ్లోని బూజు పట్టేసిన పోయినా మనం you pick your own స్ట్రాబెరీస్కి ఇస్తే చాలా మంచి దిగుబడి వస్తుందని చెప్పుకోవాలి. ఈ ఒక్క బాక్స్ మనం $5కి అమ్ముతున్నారు వాళ్ళు, $10 ఎంట్రీ ఫీ అనుకుంటే. సో ఆ లెక్కన చాలా మంచి బిజినెస్ ఇది. సో ఎంత ఒక ఎకరం 2 ఎకరాల ఎంత ఉంటుంది ఇది. సో అంత ఉన్న వాళ్ళు ఈ బిజినెస్ అయితే చూసుకోవచ్చు.
And that
సో అటువైపు అది ఇంకా do not enter అని రాసింది. సో అవి ఇంకా ఇప్పుడే రైప్ అవుతున్నాయి అనుకుంటాను, ఇంకా పండుతున్నాయి అవి. సో ఒకసారి పండిన తర్వాత ఈ ఫామ్ ఆపేసి అందులోకి అలౌ చేస్తాడు అనమాట. అలాగా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. ఈ గుత్తులు గుత్తులుగా చూడడం, అసలు పూర్తిగా మా పొలంలోకి వచ్చి మనమే కోసుకోవడం అవన్నీ చాలా బాగున్నాయి. మేము ఆల్మోస్ట్ ఇంత డబ్బా ఇలాగ ఇది తీస్తున్నప్పుడే తినేసాం మేము. సో టేస్ట్ అయితే అబ్బా భలే ఉన్నాయి. మనకి మామూలుగా దొరికేవి కొంచెం పులుపు వస్తుంది, ఇక్కడ చాలా ఫ్రెష్గా స్వీట్గా ఉన్నాయి. కొన్ని కొన్ని ఆబ్వియస్ పులుపు ఉన్నాయి. సో అవి మనకు తెలియాలన్నమాట. పూర్తి రెడ్గా ఉన్నవి తీస్తే మనకి మంచి టేస్ట్ వస్తుంది. సో అది తెలిసి ఇవి నాకు తెలిసి పండుతున్నప్పుడు వాటర్ వదలడానికి అయి ఉంటాయి. ఇవి తవ్వేసి ఉంచారనమాట. సో మనం వచ్చినప్పుడు జాగ్రత్తగా వీటి మధ్యలో చల్లాలి, అంత తేలిగ్గా లేదు అది నడవడానికి. బట్ యా, మనం పూర్తిగా స్ట్రాబెర్రీస్ చూసుకుంటూ నడుస్తున్నాం కాబట్టి అంత ఇది తెలియదు. కానీ చాలా చిన్న స్పేస్ ఉంది, రెండు కాళ్ళు పెట్టుకోవడానికి అవ్వట్లేదు. పిల్లలతోని పెద్దలతోని అన్ని రకాలుగా అన్ని రకాల వాళ్ళు వచ్చారు. ఇప్పుడు ఏకంగా సిజర్స్తో చంపుతుంది. ఇది ఇంకా పూర్తిగా ఎవ్వరూ లేని ప్రదేశం, ఇంకా దీన్ని ఎవరు ఎక్స్ప్లోర్ చేయలేదు అనుకుంటాను. ఇటువైపు చాలా తక్కువ మంది ఉన్నారు. మొత్తం అందరికీ నాకు తెలిసి ఇంత ఫిల్ చేసేటప్పటికే, ఇంత తిరిగి వచ్చేటప్పటికే ఒక బకెట్ మొత్తం ఫిల్ అయిపోతుంది. సో అందుకే ఇంకా తిరిగి వెళ్ళిపోతున్నారు అన్నమాట జనాలు. ఇప్పుడే మేము మాట్లాడుకుంటున్నాం, వాల్మార్ట్లోని ఒక ఆల్మోస్ట్ ఒక 12 నుంచి 15 స్ట్రాబెర్రీలు మనం తీసుకోవాలంటే ఈ షేప్లో, ఈ సైజులో మనకి ఒక $3-4 పడుతుంది అనమాట. కానీ ఇక్కడే నాకు ఇలా మీద నుంచి చూస్తేనే నాకు ఒక 15 నేను ఈజీగా లెక్క పెట్టగలుగుతున్నాను. కానీ మొత్తం డబ్బా మనకి $5 పడింది. సో ఆ రకంగా చూసుకుంటే ఇక్కడ హోల్సేల్ రేట్ పడుతున్నట్టు, మనమే పొలానికి వచ్చి తెంపుకుంటున్నాం కాబట్టి. ఇలా బోల్డ్ మంది అదే పనిలో ఉన్నారు. కానీ ఇది జస్ట్ వాల్యూ ఫర్ మనీ ఒకటే కాకుండా మంచి ఎక్స్పీరియన్స్ అనమాట. సో దానికి అయితే మీ దగ్గరలో ఎక్కడన్నా ఉంటే ఖచ్చితంగా ట్రై చేయొచ్చు. సో ఒక ఫన్ 1.5 hours 2 hours పడుతుంది ఈజీగా, మనం అటు ఇటు తిరిగి తిరిగి బోల్డ్ మధ్యలో తిని తెంపుకోవడానికి. సో ఎప్పుడైనా రావచ్చు అక్కడికి. అలాంటి ట్రాక్టర్ టూర్స్ కూడా ఉన్నాయన్నమాట. వీళ్ళేంటంటే పూర్తిగా మనల్ని ట్రాక్టర్ మీద వేసుకొని ఇది మొత్తం తిప్పి చూపిస్తున్నాడు. అలాగా మన కార్ల్స్బాడ్ కాలిఫోర్నియా స్ట్రాబెర్రీస్ ట్రిప్ ఒక ఎండ్కి వచ్చింది.
ఇలాగా మనకు ఒక కవర్ ఇచ్చారు, ఇలాగా మనకు ఒక కవర్ ఇచ్చారనమాట మన స్ట్రాబెరీస్ అన్ని ఇందులో పెట్టుకోవడానికి. బయటకు వచ్చి ఎగ్జిట్ అయ్యే టైంకి ఈ యొక్క గేమ్ చూసారా, దీన్ని కార్న్ హోల్ అంటారు అనమాట. ఆ ఇసురుతున్న బ్యాగ్స్ ఉన్నాయి కదా, అది వెళ్ళి ఆ ప్లాంక్ మీద పడితే కొన్ని పాయింట్స్, నెక్స్ట్ ఆ హోల్లో పడితే కొన్ని పాయింట్స్, అలాగా. నెక్స్ట్ అక్కడ హస్క్ ఇదొకటి ఉంది, కనెక్ట్ ఫోర్ చాలా పెద్ద వర్షన్ ఆఫ్ కనెక్ట్ ఫోర్ ఉంది. ఇలా బోల్డ్ గేమ్స్ పెట్టాడు అనమాట ఇక్కడ పిల్లలకి పెద్దలకి ఆడుకోవడానికి. సో బేసిక్గా ఎంత ఎక్కువసేపు ఇక్కడ అరేనాలో ఉంచితే వాడికి అంత ఇదనమాట. అక్కడ ఒక చిన్న స్టోర్ ఉంది, ఇక్కడ పండిన స్ట్రాబెర్రీస్తోని జామ్స్ నెక్స్ట్ అలాంటివన్నీ అమ్ముతారు. ఇది వీళ్ళు ఆడుతున్నది కార్న్ హోల్, ఒక లిటిల్ ఫన్ గేమ్. అలా ఇదిగోండి, ఇలాంటి ప్యాక్స్ జనరల్గా శాండ్ ప్యాక్స్ ఉంటాయి, అవి ఆ హోల్లో పడాలి ఆడ వేసినట్టు ఇప్పుడు పడినట్టు. ఇవి జామ్స్ గట్రా, స్ట్రాబెర్రీ కీవీ జామ్ అంట, 100% న్యాచురల్. దీని ప్రైస్ ఎంత రాశాడా, జామ్ $9 అంట. Nice. Chilli mango, mango slices ఏవో పెట్టాడు అక్కడ. లోకల్ హనీ $18.
ఇదండి స్ట్రాబెర్రీ తోట విశేషాలు. చాలా బాగున్నాయి కదండి స్ట్రాబెర్రీలు చూడడానికి. ఏంటంటే మనం అంత డబ్బులు, చాలా డబ్బులు ఎక్కువ ఖర్చు పెట్టి మనం అమెరికా వెళ్ళి ఇవన్నీ చూడలేం కదండి. అందుకనే వంశీ వాళ్ళకి చెప్పాను, మీరు వెళ్ళినప్పుడు ఇలా వీడియో తీసి పంపించండి, మన వ్యూవర్స్తో పాటు మేము కూడా ఇలా ఇండియాలోనే ఉండి చూస్తాం చక్కగా అని చెప్పానండి. అయితే అవి ఫ్రెష్గా తెంపుకొని తీసుకొచ్చారు కదండి, అందుకు చాలా జ్యూసీ జ్యూసీగా స్వీట్గా చాలా బాగున్నాయి అత్తయ్య అని చెప్పింది గాయత్రి. తను వాటితో చాక్లెట్స్, కొన్ని రకాల జ్యూసులు అవి తయారు చేసిందండి. అవి కూడా మీకు ఈసారి షేర్ చేస్తాను. ఇంకొక చిన్న అనౌన్స్మెంట్ ఏంటంటే, మా ఈ చిన్న ఛానల్ని మీరు అందరూ బాగా ఆదరిస్తున్నారండి. అందుకనే మా ఛానల్ త్వరలోనే 5000 సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వబోతుంది. అలా రీచ్ అయినప్పుడు మేము ఒక చిన్న గివ్ అవే ఇద్దామని ప్లాన్ చేసామండి. ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుండి, లైక్ చేసి, కమెంట్ చేస్తారో వాళ్ళలో లక్కీ డిప్ ద్వారా ఇద్దాం అనుకుంటున్నాము.